నమస్తే అండి. నమస్తే అన్న. మీ పేరేంటి? ఇప్పుడు ఇదంతా వరి కోసమేనా? వరి వేయడానికేనా?
వరి వేస్తాను కదా.
ఎప్పుడు స్టార్ట్ చేస్తారు వరి?
అలా ఇక ఈ మిగతా ఈ బండి తయారు కాగానే స్టార్టింగ్ చేస్తాం అన్న వేసేది.
ఆహా. ఎలా జూలై కదా?
జూలై అన్న.
ఆహా. ఎడ్ల పేర్లు ఏం పెట్టలేవైతే?
నేను ఎడ్ల పేర్లు పెట్టానా? ఎడ్ల పేరు పెట్టి పిలిచినాం అనుకో, మనిషి పేరు గిట్ట అదే ఉంటుంది. ఇక్కడ మంచిగా ఏరియా కాదు ఇది, మంచి ఏరియా కాదు. ఎడ్ల పేరు పెట్టి అరే నన్ను తిడుతున్నావు అంటారు.
అరే ఎడ్లను పిలిస్తే ఏమవుతుంది పెద్ద మనిషి, ఏం కాదు అన్న.
అట్లా అట్లా చెప్పి ఊరి అంటాం అన్న.
ఆహా.
అట్లా చిన్నప్పుడు నేను పేర్లు పెట్టి పిలిచేది.
ఆహా.
ఇగో దీని అన్నదమ్ముళ్ళు అయితే పని అయితే జోర్లో పోతున్నానా.
ఏమన్నా?
ఇగో దీని ఆ తమ్ముళ్ళు, దీని అన్నలు గిట.
ఆహా, దీని ఇప్పుడు దీని తల్లి మీరు ఆవులు ఎడ్లను కొనుక్కొస్తారా లేక?
నేను మా ఇంటి నుండి ఈసారి ఆ యావు ఒకటే అయ్యింది.
ఆహా.
అయ్యో జర మన ఈయన జాగ్రత్త నుండి గడిగడికి ఎదకొస్తుంది అది.
ఆహా. అంటే మీ సొంత కొనరే మీరు ఎడ్లను?
ఆహా, మేము మా చిన్నప్పటి నుండి మేము నాకు తెలివికి వచ్చినాక మా నాయన మా అమ్మ దాకా అయినా మా నేను.
అన్న అన్న అన్న. ఇంకా మరి ఇట్లెందుకు? పొద్దుగాల ఎప్పుడు సురువు చేసినావు?
అన్నా పొద్దుగాల కట్టలేదు, నేను కట్టింది 11:30 కట్టా.
పొద్దుగాల ఎప్పుడు సురువు చేసినావు అంటారా? ఆ.
11:30 12 అయిందో నేను కట్టేవాళ్ళ ఎడ్లు మేయాలి కదా మళ్ళీ నాకు.
ఆహా.
ఎడ్లు మేసేదాకా నేను మేత ఉంటే మేత నన్ను వేస్తా, లేకపోతే ఎట్లా మేపుకొస్తానే కడతా.
ఆహా.
ఎప్పుడు ఒరేస్తావా నువ్వు?
అనే
ఎప్పుడు ఒరేస్తావా?
వరి కూరగాయలే.
ఇది ఏం కూరగాయలు వేసినావు అన్న?
అనే
ఏం కూరగాయలు వేసినావే?
అదో వంకాయ ఇట్లా పెట్టా ఇంకొకటి.
ఇటు ఎక్కుతా, ఇటు పోతావా?
అట్లే లేదా
ఇది వరి పంట అన్న, వీళ్ళు ఇంటి దగ్గరనే చేసుకుంటారు. ఇలా సొంత ఇల్లు సొంత పొలం ఇక్కడనే ఉంది. మొత్తం వరి పంట కోసమని అన్న దున్నుతుండు. కూరగాయలు కూడా పండిస్తాడు. కూరగాయలు మరి వరి అన్ని రకాల కూరగాయలు వేస్తాడంట. వాళ్ళ కొడుకులు ఆయన కలిసి చేసుకుంటారు.
ఆడ కొన్ని చేసేది
ఇది వేయడానికి ఖర్చు ఎంత అన్నారు?
50,000 దాకా వస్తుంది.
50,000. అట్లా మందులు అవన్నీ కలిపి.
ఇక మందులే వైరన్న, మందులే 25,000 దాకా వస్తుంది. ఇక కూలీల ఖర్చు ఎక్కువ వస్తుంది.
ఎన్ని నెలల పంట ఇది?
6 నెలలు.
ఇది ఏమంటారు, ఇది ఏమి విత్తనం అన్నారన్న?
ఇది తెలంగాణ సోనా అన్న.
తెలంగాణ సొమ్ము. బాగా కష్టపడతారు మీరు, ఆ?
నేను కష్టపడాల్సి వస్తుంది కదా అన్న.
పొద్దుగాల ఎన్ని గంటలకు షురు చేశారు?
నేను పొద్దున్న లేచి పూలు తెంపుతా 8, పొద్దుగాల 5 గంటలకు లేస్తాను నేను.
పొద్దున ఎన్ని గంటలకు? ఆహా.
5 గంటలకు లేచి ఇది పెండ గిట్ట తీసేసి, ఈ పెండ గిట్ట తీసేసి ఇలా మళ్ళీ పూలు ఏరడానికి.
ఆహా. మీకు ఇప్పుడు మీ ఏజ్ ఎంత ఉంటుందన్న?
అది నాకు 48 దాకా ఉంటుంది.
చిన్నప్పటి నుంచి వ్యవసాయం మీద ఉంది.
చిన్నప్పటి నుండి నేను 16 సంవత్సరాల ఏజ్ నుండి ఉన్నాను వ్యవసాయం.
16 సంవత్సరాల నుంచి ఉన్నారు. బాగా కష్టపడుతున్నారు.
భారీ కష్టపడతాం కదా
మరి సంవత్సరానికి ఎంత మొత్తం మీకు పొలం మీద ఎంత వస్తుంది ఆమ్దాని, దిగుబడి?
ఇక మనము ఖర్చు ఎంత వస్తుందని మనకు తెలియదు.
అంజేదన్న ఇంచుమించు. ఇగో ఇప్పుడు నువ్వు 50,000 పెట్టినా అన్నావు.
50,000 అంటే ఆ 80,000 దాకా వస్తుంది.
ఇది ఈ వరిలో
ఇవ్వలేము అంత ఎక్కువ ఏం లేదు.
ఎందుకన్నా?
ఇక మనం తినేటందుకు ఉంచుకుంటాం కదా.
అదే మీరు అమ్మంగా మీకు 30,000. మీరు తినడానికి ఎన్ని సంచులు పెట్టుకుంటారు?
అన్న మాకు 10 వల్లాలు పడతాయి అన్న సంవత్సరానికి.
ఒక పళ్ళ అంటే ఒకటి, ఒక పళ్ళ అంటే 100 కిలోలు, 100 కిలోలు అంటే 10 పళ్ళలు మీకు సంవత్సరానికి పడుతుంది.
100 కేజీలు అన్న. 100 కేజీలు.
తినడానికి అయితే మీకు 10 సంచులు అవుతాయి. అదే 100 కిలోలు 10 పళ్ళలు.
మాకు ఒక 1 మంత్కే అవుతాయి అన్న 100 కిలోలు.
ఎంత ఫ్యామిలీ ఎట్లుంటే అది ఉమ్మడి ఫ్యామిలీ అదే మంచిదే కదన్న. 100 ఇప్పుడు రమ్మంగా కూడా మీరు 100 కిలోలు బయట కొనాలంటే కూడా సంచి ఇప్పుడు ఎంత ఉంది? బాగానే ఉంది బియ్యం రేటు.
20, 4,000, 5-4,000.
అదే మా వ్యవసాయం పైన మంచి. కానీ చాలా ఇప్పుడు వ్యవసాయం అందరు చేస్తున్నారు అన్న, తగ్గిర్రా?
ప్రతి ఒక్కరము వ్యవసాయం చేస్తారు.
మీరు చేస్తారన్నా, బయటలో తగ్గిర్రా చేస్తారు కానీ
వీడికెళ్ళి వీడికే ఉన్నాయి కతిమ అన్నీ అమ్ముడు పోయినాయి అనుకోండి. చాలా మంది అమ్ముకోరానా పొలాలు చేయడానికి వీలుగాక పెట్టుబడి పెట్టలేక ఓసారి మోటార్లు కాలిపోతాయి టైంకు.
ఎందుకే?
ఇప్పుడు మొన్ననే కాలిపోయింది కొత్త మోటార్, అగో ఆ మోటార్ కాలిపోయింది, కొత్త మోటార్ తీసుకొచ్చి పెట్టింది.
కానీ చేస్తే బాగానే లాభం ఉంటుంది కదన్న, ఓపికతో చేస్తే.
ఓపికతో చేస్తే బాగానే ఉంటుంది కానీ ఇక మోటార్ కాలిపోయిందంటే మన టైంకి పైసలు ఉండాలి అన్న చేతిలో. టైంకి అయితే పైసలు ఉండాలి.